ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలలో నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలని ఆకాంక్షించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్మించిన ఇందిరమ్మ నమూనా ఇండ్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా అలయ్య ప్రారంభించారు ఈ సందర్భంగా అధికారులకు శుభాకాంక్షలు తెలిపి ఆలేరు నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో నెంబర్ వన్ గా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు మార్నింగ్ వాక్ వల్ల లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణం త్వరితగతిన చేపడుతున్నారని తెలియజేశారు ఆలేరు మండలం కొల్లూరు గ్రామంలో సీసీ రోడ్ల పనులకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసి రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర పద్మా పద్మ ఉపేందర్ రెడ్డి కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు భవనాలు కూడా కట్టుకుంటున్నారు ఎవరికైనా బీస్ బిల్ సాయం కావాలంటే అక్కడ ఉన్నటువంటి నాయకత్వ లీడర్ తోటి ఇప్పిస్తున్నా మా ఫౌండేషన్ సాయం చేస్తున్నా వాళ్ళు కూడా యాక్టివ్ కట్టుకుంటున్నారు నాకు తెలిసి తెలంగాణలో ఆ లేరు నెంబర్ వన్ నెంబర్ టూ రావాలి బీస్ బిల్ బిల్ ఉడదా రెండు వందల ఫోటోలు ఉట్టుకోరా ఎప్పుడు లక్ష వచ్చిందా ఒక లక్ష వచ్చింది ఇప్పుడు రెండు వందల మళ్ళీ లక్ష పడుతుంది సంఘంలో ఉన్నవా సంగంలో ఏమైనా ఇప్పించినా ఏమన్నా గారు

టీస్పీ కంప్లీట్ కాగానే ప్రతి సోమవారం పిల్లలేసుకున్నాం ఎక్కడెక్కడ వాళ్ళకి చిత్ర మిల్చే కానీ సమస్యలు ఉంటే కూడా నేను స్వయంగా మార్నింగ్ వాక్ ద్వారా ప్రతి గ్రామం తిరిగి అక్కడ సమస్యలు తెలుసుకొని మనం ఇందులో పిల్లలు కూడా కాదు వాళ్ళని కట్టించి వాళ్ళకి ఇంట్లో కోలినప్పుడే వాళ్ళ సొంతినిగా నేరమైనది కాబట్టి అలా వాళ్ళని ప్రోత్సహించుకుంటా అవసరమైతే పేదోళ్ళకు మా ఫౌండేషన్ ద్వారా యాభై బస్తాలు ఇప్పుడే పెద్దలు మన ఉపేంద్ర కూడా చెప్పాడు ప్రతి ఇంటికి నేను ఒక పది బస్సులో సిమెంట్ ఇస్తాను నిజంగా వాళ్ళకి అందరూ చెప్పడం ద్వారా అందరికి ధన్యవాదాలు తెలియపాలి పేదలు సొంత ఇంటికాలు నిలవాలంటే ఈ ప్రజా ప్రభుత్వమే ఇంకా గ్రామాలలో నేను పొద్దున మార్నింగ్ వాక్ చేసినప్పుడు అక్కడక్కడ ఇంకా ఎంజుబులు కాలుస్తున్నారు అరువులు కాలుస్తున్నారు మరి రెండో విడత తప్పకుండా అరువులందరికీ ఇంధన ఇస్తా అని చెప్పి ఈ యొక్క ప్రజాపాలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలయ నియోజకంలో ఆరు వేల ఎనిమిది వందల అరవై రేషన్ కార్డులు కొత్త ఇచ్చిన పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై కొత్త యూనిట్ ఇచ్చిన నలభై ఐదు లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం అంటే మీరు అర్థం చేసుకోవాలి మరి తెలంగాణ వచ్చింది మన పసుపులు మారుతాయంటే ఒక్క రేషన్ కార్డు రాలేదు ఒక్క ఇల్లు రాలే ఏ రైతుకు న్యాయం జరగలే మరి అప్పుడు తల్లి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం మిగులు పంచ తొడిస్తే మిగులు పరిచే రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయింది మరి పదేళ్లలో మొత్తం తెలంగాణ సంపద దోచుకొని దాచుకొని పిప్పి పిప్పి చేస్తే ఇప్పుడు మీరు మార్పు కోరుకున్నాక రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయింది అవునా కదా కానీ ఎక్కడ అదలకుండా బెదరకుండా ఎన్ని అప్పులున్నా వాళ్ళని తప్పు చేసినా వాళ్ళన్నింటినీ సరిదిద్దుకుంటూ మనం ఇచ్చినటువంటి హామీలు మనం ఇచ్చినటువంటి హామీలు కూడా ఇలా అమలు చేస్తామంటే ఇది ప్రజా ప్రభుత్వం ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు ఇది ప్రజా పాలన మీరు గమనించాలి ఇలా గతంలో రేషన్ కార్డు టీఎనిస్తే చాలా మంది నూట ఎనభై శాతం తినకపోయింది పది రూపాయలకు పదిహేను రూపాయలకు మిల్లర్లకు కానీ కోలంపాల కానీ అమ్ముకునేది మరి మన ముఖ్యమంత్రి మన ముద్దాం ఇద్దరు కలిసి గొప్ప బియ్యం పేదలు తినాలి మూడు చెప్పి సన్నపి మన ప్రభుత్వం సన్నపి ఇస్తుంది ఇది ప్రజాపాలన అందుకే మీ అందరి రాష్ట్రాలతో మీ బిడ్డలు గెలిచారు కాబట్టి ఆలయం ఆలయ బాధ్యత నేను ప్రతిరోజు అభివృద్ధి రైతుల పట్టున సమస్యలు కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం తోటి ఏ చెరువు నుంచి ఏ చెరువు తెలియాలి ఏ చెరువు నుంచి ఎక్కువ ఆయకట్టు వస్తుంది తక్కువ ఖర్చుతో ఎక్కువ ఇచ్చే విధంగా మీ అందరి సహకారంతో మొన్న జూన్ ఆరు తారీఖున నా సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రులు తీసుకొచ్చి గద్ద సాధించుకున్నాం దాన్ని కూడా పనులు ప్రారంభించుకుంటున్నాం ల్యాండ్ పూర్తయింది తప్పకుండా నా ఒక్కటే జీవిత లక్ష్యం ప్రతి ఊరికి నీళ్ళు ప్రతి చెరువు నింపాలనే లక్ష్యంతో పోతున్నా కాబట్టి ముఖ్యంగా కొల్లూరు చైతన్యమంత గ్రామం సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ